మీ దగ్గర ఐదు వందలు ఉంటే చాలు, మీకు fishing చేయడానికి సరిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి వాళ్ళకైనా అక్కడ ఏరియాని బట్టి ఏ ఫిషెస్ అయితే మీరు క్యాచ్ చేస్తారో వాటిని బట్టి వీళ్ళు సజెషన్ కూడా చేస్తారు. కేటగిరీ మొత్తం ఈ కాంబో ఆఫర్ మొత్తం ఇది మిషన్, రీలు, రాడ్డు ఈ మూడు కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే ఇది. Hi hello friends, welcome to our channel. ఈరోజు మరొకసారి మీకోసం, మీ రిక్వెస్ట్ కోసం హంటింగ్ హాబీ fishing tackle స్టోర్కి వచ్చాను. ఇది మీకు తెలుసు కదా, హైదరాబాద్లోనే one of the biggest largest shop అని మీకు తెలుసు కదా. చాలామంది వీడియో కింద కామెంట్స్లో అడుగుతున్నారు లొకేషన్ ఎక్కడ, లొకేషన్ ఎక్కడని. వీడియో పూర్తిగా చూడకుండానే కామెంట్ చేస్తున్నారు. చార్మినార్ దగ్గరలో ఉంటుంది ఈ షాప్ వచ్చి. ప్రతిదీ మన fishing కి రీల్ అయితే మాత్రం త్రీ ఫిఫ్టీ నుంచి దొరుకుతుంది. అదే fishing రాడ్ అయితే త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి వాళ్ళకైనా అక్కడ ఏరియాని బట్టి ఏ ఫిషెస్ అయితే మీరు క్యాచ్ చేస్తారో వాటిని బట్టి వీళ్ళు సజెషన్ కూడా చేస్తారు. ఏ fishing రాడ్ అయితే బాగుంటుంది, ఎలాంటి ఎలాంటి ట్యాకిల్స్ తీసుకుంటే బాగుంటుందని ఇక్కడ ప్రతి ఒక్కటి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా చాలా పెద్దది. మీరు ఈ హైదరాబాద్ మొత్తంలోనే తిరిగినా సరే కానీ ఇంత పెద్దది మాత్రం దొరకదు. మీకు ఎలాంటిది కావాలైనా సరే కానీ ఈ స్టోర్లో దొరుకుతుంది. సాల్ట్ వాటర్ నుంచి ఫ్రెష్ వాటర్ వరకు ఏ ట్యాకిల్స్ అయినా ఇక్కడ దొరుకుతాయి. మీ దగ్గర ఐదు వందలు ఉంటే చాలు, మీకు fishing చేయడానికి సరిపోతుంది. ఇక్కడ వీళ్ళు వచ్చి చెప్తే మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంది, డబ్బులు లేవని చెప్పినా సరే కానీ వీళ్ళు దానికి సెటప్ చేసేస్తారు. అంత తక్కువ రేట్లోనే అంత బెస్ట్ ప్రైజ్లో కూడా వీళ్ళు సెటప్ చేసి fishing ట్యాకిల్స్ ఇవ్వగలరు. మన దగ్గర ఏమేమి ఉన్నాయని మనం క్లారిటీగా చూపిస్తాను, ఒకసారి రండి చూడండి. ఒకసారి ఈ ట్యాకిల్స్ మొత్తం చూడండి. ఫ్రాగ్స్, ఆర్టిఫిషియల్ ఫ్రాగ్స్, ఒక్కసారి ఫ్రాగ్స్ అన్నీ చూడండి. రకరకాల రంగులు, ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ ఉంటుంది. ఒక్కసారి చూడండి, ప్రతి బ్రాండ్లో మనకి నచ్చిన కలర్స్ దొరుకుతాయి. అన్ని కలర్స్, ఒకటని కాదు, బ్లాక్, బ్లూ, గ్రీను, పర్పుల్. చూడండి ఒకసారి బ్లాక్, ప్రతి ఒక్కటి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి ఫ్రాక్స్ వచ్చి. ఇక్కడ చూడండి ఎలాంటి కలర్స్ ఉన్నాయో, అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రతి కలర్ అవైలబుల్ ఉంది ఈ కేటగిరీలోనే. బ్రాండెడ్ లుకానా, ఇవి ఎంత లుకానే ఒక్కసారి చూడండి. ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కలర్స్ కాదు, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఒకసారి చూస్తే మాత్రం మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏమేమి కొనాలి ఏమేమి కొనాలి అని చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే అన్ని రకాల ఫ్రాక్స్ ఉన్నాయి ఇక్కడ, ప్రతి బ్రాండ్లో ఉన్నాయి చూడండి.
ఇది ర్యాట్స్ చూడండి, ర్యాట్ ఎలాగుందో. స్పూన్స్ ఇవి, ఇవన్నీ స్పూన్స్ ఒకసారి చూడండి ఎన్ని డిజైనింగ్స్లో ఉన్నాయి ఒకసారి చూడండి. ఇది మొత్తం చూడండి ఒకసారి, ఒకసారి చూడండి క్లారిటీ చూపించు, మామూలు వాళ్ళు లేదు ఇది చూడు ఒకసారి చూడండి. బాబోయ్, నిజంగానే ఈ ట్యాకిల్స్ మొత్తం చూస్తుంటే కళ్ళు చెదిరేలా కనిపిస్తున్నాయి. ఒకటి రెండు అయితే కాదు, ఇవి వేలల్లో వందల్లో ఉన్నాయి, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇవి చూడండి మొత్తం చూడండి ఒకసారి. ఇప్పుడు వరకు మనం ఫ్రాక్స్ చూసారు కదా, ఇవన్నీ ఈ కేటగిరీ మొత్తం టెలిస్కోప్ రాడ్లు ఇవన్నీ. ఒకసారి చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. చాలా పొడవు ఉంటాయి, ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటాయి వీళ్ళ దగ్గర. చూడండి ఒకసారి ఎలాంటి కలెక్షన్, లుకానా, డైవా, సిమానో ప్రతీది ఉంది ఇక్కడ. Nine feet, eight feet, seven feet, six feet, five feet also ఉంది ప్రతి ఒక్కటి. చూడండి ఇవన్నీ fishing రాడ్లే, ఇది ఒకటే కాదు ఇవి కూడా చూడు. ఈ కేటగిరీ మొత్తం చూడండి ఎన్ని రాడ్స్ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, మత్తిపోయేలా ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. ఇది ఒక్కటే కాదు, ఇటువైపు కూడాను అన్ని బ్రాండ్స్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి చూడండి ఇటువైపు కూడా ఎలాగే ఉన్నాయి మొత్తం అన్నీ. ఇదలరా చూడండి, ఇవి ఇవన్నీ వెయిట్స్ అన్నమాట. ఇవి హుక్స్, వెయిట్స్ ఇవన్నీ చూడండి ఇక్కడ. ఇవన్నీ హుక్స్ ఇవి ఏ సైజు కావాలంటే ఆ సైజు హుక్స్ ఉన్నాయి, ల్యాడర్ లైన్స్ ఉన్నాయి, వెయిట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి చిన్న దాంట్ నుంచి పెద్ద వరకు ఉన్నాయి. ఒరే బాబు ఒకసారి చూడు, ఇటువైపు అన్నీ మోనో లైన్స్, ఇవన్నీ మోనో లైన్సే. ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో చూడండి, ఒకటి కాదు ఇక్కడ కూడా వందల్లో బ్రాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ మోనో లైన్సే.
చూడండి ఒకసారి ఇవ్వండి. ఇదిగో ఇక్కడ బాటిల్ బాటిల్ తోటి ఉంటుంది, మొత్తం సెటప్ మొత్తం సెట్ చేసి ఉంటుంది. డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇంకా fishing చేయడమే. ఇది కూడా డైరెక్ట్ డైరెక్ట్గా fishing సంబంధించినవన్నీ, దీనికి వెయిట్స్, హుక్స్ అన్నీ డైరెక్ట్ కట్టేసి ఉంటాయి. చూడండి ఒకసారి, ఇవన్నీ fishing రీల్స్. ఇవి ఇక్కడ స్పిన్నింగ్ రీల్స్ ఉంటాయి, బెయిట్ కాస్టింగ్ రీల్స్ ఉంటాయి. బెయిట్ కాస్టింగ్ రీల్స్ అయితే ఓపెన్ ఏరియాలో పెట్టడానికి అవ్వలేదని ఇక్కడ బాక్స్లో ఉన్నాయి ఇవి. చూడండి ఇవి, ఇదిగోండి, ఇదైతే బెయిట్ కాస్టింగ్ రీల్. చూడండి ఎంత స్మూత్ ఉన్నాయి చూడండి. ఒకసారి తిప్పితే పది టర్న్లు ఇరవై టర్న్లు తిరుగుతున్నాయి. ఇవన్నీ స్పిన్నింగ్ రీల్స్. ఇందులో కూడా నార్మల్ బ్రాండ్ నుంచి హై బ్రాండ్ వరకు డైవా ఉంది, ఫైర్ ఫాక్స్ ఉంది, పెన్ ఉంది, లుకానా ఉంది, ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. ఒకసారి చూడండి చూడండి ఒకసారి ఇవన్నీ fishing రీల్సే, స్పిన్నింగ్ రీల్స్. ఏ కేటగిరీ కావాలంటే ఆ కేటగిరీ మనకు నచ్చిన ప్రైజ్లోనే రీజనబుల్ ప్రైజ్లో ఉంటాయి ఇక్కడ. ఇప్పటి వరకు మీరు స్పిన్నింగ్ రీల్స్ అన్ని చూసారు కదా, ఒక్కసారి ఇది బ్రైడెడ్ లైన్స్, ఇవన్నీ బ్రైడెడ్ లైన్స్. ఇది చూడండి, ఇప్పుడు న్యూగా లాంచ్ చేసింది సిమానో పిట్బుల్ అని. ఇదొకటి మీరందరికీ ఇవి తెలుసు ఆల్రెడీ, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన లాంచ్ చేసినవి ఇవి సిమానోలో నుంచి. మెగాపే చాలా బాగుంటుంది, సాల్ట్ వాటర్ కానీ ఫ్రెష్ వాటర్ కానీ చాలా బాగుంటుంది. ఇది అయితే మాత్రం నేను పర్సనల్గా యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే బ్రాండ్ కాబట్టి ట్రస్ట్ చేయొచ్చు. ఇవన్నీ చూడండి, బ్రైడెడ్ లైన్స్ హండ్రెడ్ కేటగిరీస్ ఉంటాయి మొత్తం, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కాంబో ఆఫర్ గురించి. Fishing రాడ్ అంటే క్రొకడైల్ రాడ్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే బిగినర్స్కి మ్యాక్సిమము యూజ్ చేసే రాడ్ క్రొకడైల్ రాడే. ఎందుకంటే వాళ్ళు ఎంత హార్డ్గా యూజ్ చేసినా సరే కానీ విరిగిపోకుండా ఉంటుంది. ఈ కేటగిరీ మొత్తం, ఈ కాంబో ఆఫర్ మొత్తం ఇది మిషను, రీలు, రాడ్డు ఈ మూడు కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే ఇది. అంతేకాదు ఇది ఈ fishing రాడ్ క్రొకడైల్ ఈ వైట్ కలర్ ఉంది కదా, ఇది వచ్చి టూ థౌజండ్. ఇది fishing rod, braided line, fishing reel మొత్తం కలిపి టూ థౌజండ్ ఇది. ఇంకొకటి ఉంది, ఇదైతే మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం. ఇది కూడా కాంబో ఆఫర్ కింద వస్తుంది. లైను, రీలు, రాడ్డు వస్తాయి. ఇది కూడా చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్ అయితే. బిగినర్స్ ఒకవేళ మీరు ఏదైనా కొత్తగా fishing ట్రై చేయాలనుకుంటున్నారు, ఎప్పుడు మీకు ఏమి తెలియదు వీటి గురించి, అప్పుడు మీరు బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ బడ్జెట్లో తీసుకోవడం చాలా మంచిది. ఎక్కువ పెట్టి డబ్బులు తీసుకున్న దానికంటే స్టార్టింగ్ ప్రైజెస్లోనే తీసుకుంటే మీకు ఎప్పటికైనా ఒకవేళ fishing చేసినా చేయకపోయినా లేకపోతే అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి అయినా మీరు fishing చేయడానికి వీలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సార్ మాత్రం వచ్చేటప్పుడు బిగినర్స్ వీటిని మాత్రం తీసుకోవడానికి ట్రై చేయండి, ఎక్కువ డబ్బులు పెట్టకుండా, మళ్ళీ డబ్బులు వేస్ట్ అయ్యాయని బాధపడకుండా. ఫిఫ్టీన్ హండ్రెడ్ కాబట్టి పెద్ద ఏం అనిపించదు కాబట్టి.